హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి పలమనేరు సంతలో అయితే ఉన్నాము. పలమనేరు సంత వచ్చేసి ప్రతి శుక్రవారం ఉదయం ఐదు నుండి పది గంటల వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడ ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ నుంచి రైతులు అయితే వస్తారు. ఓకే, మరి ఈ వారం సంతలో రేట్లు అయితే అడిగి చూద్దాము. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఈ వారం కొద్దిగా తక్కువ రేట్లు అయితే వచ్చాయి, ఆవులు అయితే వచ్చాయి. కంపల్సరీ మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే మరికొంతమందికి రైతులకు ఈ వీడియో అయితే రీచ్ అయితే అవుతుంది. ఇక మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏం చెప్తాడో చూద్దాము. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఏం చెప్తా రేటు? రేట్ ఏం చెప్తా? రే ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు చెప్తున్నాడు. చెప్తే చెప్పనిలే.
పాలు
పాలు ఎన్ని ఇస్తున్నారు?
నాలుగు.
నాలుగు ఇస్తున్నారు.
అది ముప్పై నాలుగు వేలు అయితే చెప్తున్నాడు.
చెప్పు, ఒక మాటకో మాట మళ్ళీ.
నాలుగు లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి ఆవు చూసుకున్నట్టయితే క్వాలిటీ తక్కువ ఉన్నా కూడా పాలైతే నాలుగు లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇప్పుడు సూడా ఎట్లా పాలు ఇస్తుందా?
పాలు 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 ఉన్నాయి, పాలు ఇస్తా ఉంది.
పాలే ఉందా? అది పాలావే, సూడి కాదు, పాలావు. పూట మీద నాలుగు లీటర్లు, రోజు మీద ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏమట్టుకు చెప్తాడో అడిగి చూద్దాము. పలమనేరు సంతలో ఆవులు క్వాలిటీ తక్కువ ఉంటాయి, రేట్లు కూడా తక్కువ అయితే ఉంటాయి. ఇది మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. నా ఏం చెప్పి రేటు?
నలభై నువ్వు
నలభై. పాలా సూడా?
పాలు పాలు ఆరు ఆరు
ఎంత ఉంది పాలు? ఆరు ఆరు లీటర్ పూటకు. ఇదే ఈ పూట మీద అయితే ఆరు ఆరు లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. నాలుగు రూములు. ఎన్నో ఈత ఇప్పుడు?
రెండోది.
రెండోదేనా? అది రెండో ఈత, సెకండ్ లాక్టివేషన్ అనమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము ఎవరైనా. ఓకే, ఇక్కడ కూడా ఓ హోలిస్టను హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ ఆవు. మరి అడిగి చూద్దాము ఏం చెప్తాడో బ్రదర్ వచ్చేసి. ఇవి కూడా క్వాలిటీ తక్కువే ఉన్నవి. ఇక్కడ వచ్చేటివన్నీ తక్కువ రేట్లు ఉంటాయి, అలాగే క్వాలిటీ పరంగా కూడా తక్కువ అయితే ఉంటాయి. నా ఏం చెప్తావు రేటు? ముప్పయా? ఇది వచ్చేసి ముప్పై వేలు అయితే చెప్తున్నాడు. పూట మీద నాలుగు లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. నమస్తే. నువ్వు ఏం చెప్తా రేటునా? ముప్పై తొమ్మిది. పాలు నాలుగు ఐదు లీటర్లు. ఇది ఇది వచ్చేసి ముప్పై తొమ్మిది వేలకు అయితే చెప్తున్నాడు. నాలుగైదు లీటర్లు రో పూటకైతే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది.
లేదు ఉన్నా ఏమే
ఓకే, ఇక్కడ కూడా మనకు H F Holstein cross breed ఆవు. ఏం చెప్తున్నారు బ్రదర్ రేటు? ముప్పై ఐదు. ముప్పై ఐదు. ఆ పాలు? పాలు ఐదు ఐదు. ఇది వచ్చేసి ముప్పై ఐదు వేలు. పూటకు వచ్చేసి నాలుగు ఐదు వేలు నాలుగైదు లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. నాలుగు రొమ్ములు. ఆవు చూసుకున్నట్టయితే తక్కువ రేటు, పాలు కూడా తక్కువ అయితే ఇస్తుంది. ఓకే మరి ఇక్కడ వచ్చేసి ఈ కొట్స రకము H F H F Holstein cross breed అనమాట. ఇది వచ్చేసి అరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. వాళ్ళు వచ్చేసి నలభై ఐదు వేలకు అయితే అడుగుతున్నారు. సూడి ఆవు చూశారు కదా. సూడి ఆవు ఇది? సూడా, అది సూడి ఆవు. ఎంత ఉందంట పాలు? సూలు. ఎన్నో ఈతనా?
ఫస్ట్ ఇత్తు బా.
ఫస్ట్ ఈతనా? ఏ నువ్వు నువ్వేం చెప్పినా వాళ్ళు ఎంత అడిగినారు?
నేను అరవై ఐదు చెప్తాండా,
అరవై ఐదు.
వాళ్ళు యాభై లోపల చెప్పుకుంటున్నారు.
యాభై లోపల. అది ఈయన వచ్చేసి అరవై ఐదు వేలకు చెప్పినాడు. వాళ్ళు యాభై లోపలైతే అడుగు అని చెప్తున్నాడు. ఫస్ట్ లాక్టివేషన్ అంట ఆవు వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు అయితే ఉంది, చూస్తారు కదా. ఆవు అయితే బాగానే ఉంది అన్నమాట. జెర్సీ మనం పొదుపు పరంగా చూసుకున్నా బాగుంది. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము రైతును వచ్చేసి. ఏం చెప్తున్నా పెద్దనా?
యాభై మూడు చెప్తాను.
యాభై మూడా? పాలు
పాలు ఏడు ఎనిమిది ఉండాలి.
ఏడు ఎనిమిది లీటర్లు. ఇప్పుడు పాలా సూడా?
సూలు
సూలు. అది సూలు అంట. ఎన్నో ఈత ఇప్పుడు?
ఇదే రెండో ఈత.
రెండో ఈత. అది ఇది రోజు పూట మీద ఏడు ఎనిమిది లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. సెకండ్ లాక్టేషన్ సూడావు అదే అనమాట. రేట్ అయితే ఆ విధంగా ఉంది. ఓకే, ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది ఆవు వచ్చేసి. ఓకే, రేట్లు కూడా తక్కువ ఉంటాయి, అదే పాలు కూడా తక్కువ అయితే ఉంటాయి పలమనేరు సంతలో వచ్చేసి. ఓకే మరి ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు కలర్ కూడా మనకు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఏం చెప్తే పెద్దనా రేటు?
నలభై ఏడున్నర
నలభై ఏడున్నర. పాలు పంట
పంట ఎంత ఒక పదహైదు రోజులు
పదహైదు రోజులు. ఎన్నో ఈత ఇప్పుడు?
వినేస్తుంది.
ఎన్నో ఈత?
రెండో ఈత.
రెండో ఈత. ముందు ఎంత ఇచ్చాను అది ఫస్ట్ ఈతలో?
ముందు ఆరు ఏడు.
ఆరేడు లీటర్ పూటకు. అది ఆరేడు లీటర్లు అయితే ఇస్తాను లేదని చెప్తున్నాడు రైతు.
కొద్ది ఒక పది రోజుల్లో ఏం తాదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఆవులు అయితే తక్కువ రేట్లో ఉన్నాయి పలమనేరు సంతలో వచ్చేసి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. అన్నా ఏం చెప్తా అన్నా రేటు?
యాభై ఐదు చెప్తాను.
యాభై ఐదా? పాలు ఏడు లీటర్లు పూటకు.
ఏడు ఏడు ఉంది.
ఎన్నో అవుతాయి ఇప్పుడు?
ఇది రెండో ఐదు.
రెండు అవుతా. అదే అనమాట, ఏడేడు లీటర్లు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ ఆవు వచ్చేసి మనకు పొదువు పరంగా చూసుకున్న హెవీగా ఉంది. పొదువు వచ్చేసి చూశారు కదా. అది రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి, వారం సంతలో. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ అయితే ఉంది.
వచ్చామన్నమాట.
నాలుగు రూములు చూశారు కదా. ఏం చెప్తా పెద్దనా?
యాభై రెండు చెప్తాను.
యాభై రెండు. పాలు ఏడేడా?
ఏడు ఏడు
ఎన్నో అవుతా?
రెండో ఈత.
రెండు అవుతా. అది పూట మీద అయితే ఏడేడు లీటర్లు అయితే ఉండదని చెప్తున్నాడు. ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ ఆవు వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. తక్కువ రేట్లు అయితే ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి రేట్లు. అదే అన్నమాట. ఓకే, ఇక్కడ కూడా మనకు జెర్సీ ఆవు అయితే ఉంది. రైతుని అడిగి చూద్దాము. నాలుగు రొమ్ములు మనకు పొదువులు రొమ్ములు అయితే చాలా లావుగా అయితే ఉన్నాయి. ఏమటకు చెప్తాడో రేట్ అయితే అడిగి చూద్దాం. అన్నా పెద్దనా ఏం చెప్తే రేటు? రేటు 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 అరవై ఏడు.
ఏది? అరవై ఏడు.
పాలా చూడా?
పూలు నాలుగు పళ్ళు,
సూలా నాలుగు నాలుగు రోజులా?
నాలుగు పళ్ళు,
నాలుగు పళ్ళు. ఎన్నో అవుతా?
రెండు
రెండు అవుతా. ముందు ఈత ఎంత ఇచ్చింది పాలు? పాలు ఎంత ఇచ్చింది ముందు ఈతలో?
ఏడు ఎనిమిది.
ఏడు ఎనిమిది పూటకు. అది పూటకైతే ఏడు ఎనిమిది లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది అన్నమాట. మనకు పొదుపు పరంగా చూసుకున్నా బాగా హెవీగా ఉన్నది. నాలుగు రొమ్ములు అనమాట. ఓకే, ఆవులు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి వారము. ఓకే మరి ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. రేట్లు అయితే తక్కువ అయితే ఉన్నాయి, పాలు కూడా తక్కువ ఉంటాయి. ఓకే, ఇక్కడ సంతలో వచ్చేసి తక్కువ రేట్లకు ఆవులు అయితే వస్తాయి, అలాగే పాలు కూడా తక్కువగా అయితే ఉంటాయి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం అయితే. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే మరి బాయ్.